చేసినంటే సరే అని నేను మరి ఎలాగా రాఘవ్ గారికి చదువుకున్న వాళ్ళంటే చాలా ఇంట్రెస్ట్. నేను కోడి రామకృష్ణ చిన్నవాడిని, కుర్రోడిని, అందుకని నేను మేము అప్పుడు అలాగ తిరిగి వచ్చేవాడిని నేను. ఇలా డివిఎస్ రాజు గారి ఇంటి నుంచి వచ్చేవాడిని నడుచుకుంటూ తేనాపేట నుంచి. అక్కడ మార్నింగ్ వాక్లో గోలపూడి మారుతిరావు కలిశారు నాకు.
హ్మ్.
గురుగారు నమస్తే సార్, నా పేరు కూడా విన్నానయ్యా, రాఘవ సినిమా ఇచ్చాంటగా నీకు అనౌన్స్మెంట్ వస్తుంది, ఎప్పుడు స్టార్ట్ చేస్తావు అన్నారు. చేయాలి సార్ ఇప్పుడే, కానీ నీకు చిన్న హెల్ప్ చేయాలి మీరు, నేను రాఘవ గారి కథలు చెప్తున్నానండి. ఓకే, కానీ చదువుకున్న వాళ్ళంటే చాలా ఇంట్రెస్ట్ అండి, అది మీరు నా పక్కన ఉంటే, ఇప్పుడు నా ప్రొడ్యూసర్ని అలా పెట్టుకుంటున్నాను నేను, మీరు నా పక్కన ఉండండి, నేను చెప్తే ఆయన కొంచెం వాల్యూగా ఉంటుందేమో సార్ అనిపించింది. అమ్మ రాఘవ్ గారా టైమ్లీ మనిషి కదా ఆయన, మీరు ఉండండి సార్ ప్లీజ్ అని మొత్తానికి ఆయన ఒప్పించి ఒకరోజు ఆయన కూడా తీసుకెళ్ళా ఆఫీస్కి.
హ్మ్.
రావు గారు చూశారు, మారుతిరావు నమస్తే సార్ అని. చదువుకున్న వాళ్ళు అంటే చాలా చాలా ఇంట్రెస్ట్.
ఓకే.
అక్కడ రెండు ఇద్దరు మాన్యుమెంట్స్ ఉండేవారు నాకు అక్కడ. ఒకటి నారాయణ రెడ్డి గారు, నెక్స్ట్ జేవి రాఘవులు గారు, వీళ్ళిద్దరూ ఉండేవారు. ఈయన మూడు ఆయన జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత మా రామకృష్ణ చాలా కష్టపడుతున్నా అండి ఆయన లెవెల్లో పాపం మారుతిరావు చెప్పారు, కష్టం కుదరదు, కష్టం కాదు సాధించాలి. నేను రామకృష్ణ కూడా చెప్తున్నాను మీ ముందు, తెచ్చాడుగా మీకు ఈ సినిమా నేను స్పోర్టివ్గా తీసుకుంటున్నా, నాకు ఛాలెంజ్ ఈ సినిమా. ఎందుకంటే నేను ఇప్పుడు దాకా నేను చాలా టెన్షన్లు పడి తీశాను. ఈయన గురువు దాసనారాయణతో కూడా సినిమా తీసి హిట్లు చేశా. మరి ఇతను ఇచ్చినప్పుడు ఇతను సక్సెస్ చేయాలి కదా, అందుకని సక్సెస్ చేశాడంటే దాసనారాయణరావుకి ఇచ్చినట్టుగానే కారు ఇస్తా,
హ్మ్.
సక్సెస్ కాకపోతే ఇతని ముందే విషం తాగేస్తాను నేను వాడు.
అబ్బా!
అరే ఆయన కంగారు పడిపోయారు మారుతిరావు, ఏమిటయ్యా రామకృష్ణ టెన్షన్లో పెట్టుకున్నాను, ఈయన ఎంత టెన్షన్గా ఉన్నారండి. లేదండి ఆయన ఫస్ట్ నుంచి ఇలాగే చెప్తున్నారండి అంటే, అలాగా మేము కలిసి కథ చెప్పాం. కథ ఆలోచించి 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 ఒక కథ చెప్తే ఆయన ఒకే మాట చెప్పాడు, ఈ కథ నాకేం నచ్చకపోయినా నాకు సంగీత క్యారెక్టర్ బాగా నచ్చింది ఈ కథలో, అందుకని ఈ కథ మీద నువ్వు ట్రీట్మెంట్ ఫినిష్ చేయి అని చెప్పారు. ఆయన ట్రీట్మెంట్ ఫినిష్ చేస్తే కుదరదు, ఆయనకి టైటిల్ చెప్పాలి, టైటిల్ ఎలా రాస్తామో చెప్పాలి సార్, ఫస్ట్ వాల్ పోస్ట్ ఎలా వేస్తామో చెప్పాలి, ఈ మూడు ఓకే అయితేనే రావు గారు ఛాన్స్ ఓకే చేస్తారు ఆయన అని మొదటి నుంచి మొదలుపెట్టి ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య అనేది టైటిల్ ఓకే చేశా.
హ్మ్.
ఆ టైటిల్ బాగుంది, ఎలా రాస్తావు, కారులో వెళ్తుంటారు అందరూ, నీ పోస్టర్లు చూసిన పట్టున వెళ్ళిపోద్ది కదా, ఇది ఇంట్లో రామయ్య అని ఎలా తెలుస్తుంది ఇంత పెద్ద పేరు అంటే, అప్పుడు పలకేసి పలకరు రాద్దాం సార్, ఓకే పలక చూస్తే పేరు వచ్చేస్తుంది, పోస్టర్లు ఏంటి అమ్మా చూద్దాం సార్ అన్నాను. ఈ తర్వాత నేను అందులో విలన్ క్యారెక్టర్ ఉంది, రాఘవ్ గారు ఆల్రెడీ ఒక చిన్న కాస్టింగ్ డిసైడ్ చేశారు ఆయన, ఇది ఈ హీరో ఇది, హీరోయిన్ ఇది అని ఆయన బడ్జెట్లో చేశారు, విలన్ ఇది అని. అప్పుడు నైట్ కూర్చున్నప్పుడు మారుతిరావుతో చెప్పా, సార్ ఇంకో చిన్న వెంచర్ చేయాలి సార్ మీరు అన్న. ఏంటంటే మీరు వేషం వేయాలి సార్ ఇందులో. ఏ వేషం? దట్టి సుబ్బారావు వేషం. ఏమో సినిమాకి అది మెయిన్ క్యారెక్టర్, నా మీద కొంప తీయకు నాకు, నీకు అసలే ఫస్ట్ అది కానీ డిసప్పాయింట్ చేసిందంటే నన్ను అంటారు, వద్దు వద్దు అంటే లేదు సార్ బాగుంటుంది. ఇంట్లో వాళ్ళని వాళ్ళ వైఫ్ని అందరినీ బతిమాలి ఒప్పించా. వచ్చి రాఘవారు మర్నాడు వచ్చి కూర్చున్నా. ఏంటి పోస్టులు ఏంటి? ఉండండి సార్, పోస్టులు కంటే ముందు క్యాస్టింగ్ డిసైడ్ అవ్వాలి కదా సార్ అన్న. ఆ క్యాస్టింగ్ మనం డిసైడ్ చేసాం కదా, చిన్న చేంజ్ సార్, ఏంటంటే విలన్ మీరు అనుకున్న వ్యక్తి వద్దు సార్, రొటీన్గా ఉంటుంది. సరే మరి ఎవరు? గొల్లపూడి మారుతీరావుని పెడదాం సార్. నిజమే భలే ఉంటాడు ఈయన, ఆ ముక్కు అది అని ఆయన ఇంప్రెస్ అయ్యాడు. అమ్మా ఓకే, ఇంకొక చిన్న చేంజ్ ఉంది సార్ అని. చిన్న చేంజ్ పర్లేదు చెప్పు ఏంటి? హీరో మీరు అన్నోడు వద్దు సార్, చిరంజీవి గారిని పెడదాం సార్. లేచిపోయాను, లోపలికి వెళ్ళాడు. అరగంట తర్వాత వచ్చాడు. ఏమండి ఈ రామకృష్ణకి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధే రావట్లేదండి, నా సంగతి తెలుసు కదా, నేనేంటో తెలుసు కదా, నా బడ్జెట్లు తెలుసు కదా, ఏంటి ఇలా మాట్లాడతాడు ఈయన, చిరంజీవి పెట్టమంటాడు ఏంటి అంటే, అవును నేను చెప్పానండి అంటే, అప్పుడు నేను నేను వెళ్ళి ఒప్పించుకుంటాను సార్ ఆయన్ని అన్న. సరే నువ్వు వెళ్ళి ఒప్పించుకుంటే నా బడ్జెట్కి నాకు ఓకే అమ్మయ్యా అనుకుని ఇప్పుడు ఫస్ట్ టైం చిరంజీవి గారిని చూడడం నేను. వీణ స్టూడియోలో డబ్బింగ్ చెప్తున్నారు ఆయన. అప్పుడు అక్కడికి వెళ్ళా, అయితే డబ్బింగ్ చెప్తున్నారు ఆయన. నమస్కారం సార్ అన్న. ఎవరు మీరు అంటే, నాకు కోడి రామకృష్ణ అండి, రాఘవ్ గారు నేను నాకు డైరెక్షన్ ఛాన్స్ ఇచ్చారండి అన్న. అవునా, నాది మొగల్తూరు సార్ అన్న. మొగల్తూరు మా ఊరా అన్నారు. అవును పాలకొల్లు అది ఒకటే కదా సార్, ఇప్పుడు మొగల్తూరే కదా అన్నారు. ఓకే ఓకే ఓకే, ఎందుకు వచ్చాను నా దగ్గరికి అన్నారు. ఏం లేదు సార్, ఈ సినిమాలో మీరు హీరో వేషం వేయాలి సార్. నేనా? అయ్యో రాఘవ్ గారు అంటే నేను డిసిప్లిన్గానే ఉంటాను, మరి ఆయనకి మనం నచ్చాలి కదా, నేను ఆయన అన్నీ ఆలోచిస్తాడంట కదా, బాగుండాలి, న్యాచురల్గా ఉండాలి, ఏంటంటే మీరు న్యాచురల్గానే ఉన్నారు కదా సార్ మీరు అన్న. సరే రాఘవ్ గారిని రమ్మని మాట్లాడతా అన్నారు. వెంటనే రాఘవ్ గారి దగ్గర ఉన్నా, రండి సార్ బట్టలు వేసుకోండి సార్, చిరంజీవి గారు రమ్మన్నారు. రమ్మన్నారు, చిరంజీవి గారు రెడీ అయిపోయాడు ఆయన. ఆయన వచ్చిన వెంటనే చిరంజీవి గారిని చూసి ఆయన వెళ్ళి, ఏమయ్యా చిరంజీవి, మీ నాన్నకి నేను ఛాన్స్ ఇచ్చినప్పుడే చెప్పానయ్యా నీకు మంచి కొడుకు వస్తాడని అన్న. బాబోయ్ ఏదో కొత్తగా స్టార్ట్ చేసాడేంటి, ఆ నాన్న ఎవరు అనుకుంటున్నాడు ఈయన అన్నారు. వెంకట్రావు గారు మీ నాన్నగారే కదా. అవునండి, నేను ఛాన్స్ ఇచ్చాను, నా సినిమాలో వేషం వేశారంటే రాఘవ్ గారి సినిమాలో ఆయన వేషం వేశాడంట.
ఫస్ట్ రాఘవ గారు దాంట్లో వెంకటరావు గారు, చిరంజీవి గారు నాన్నగారు వేషాలు ట్రై చేసేవాడంట ఆయన.
చిరంజీవి గారి ఫా నాన్నగారు. ఆహా! ఓకే.
ఈయన ఈయన కంపెనీలో వేషం వేశారంట. అప్పుడు నుంచి నాకు తెలుసు మీ నాన్న అంటే అసలు సెంటిమెంట్గా వాళ్ళిద్దరూ అవునా అని సెకండ్లు కాళ్ళు ఇచ్చుకున్నారండి. ఇచ్చుకున్న వెంటనే అదే గురువు చంపేస్తున్నట్టు రామకృష్ణ, నాకు కుదరదే ఆ చిరంజీవి గారు నేను సినిమా తీయడం అంటే కష్టం కదా అని చెప్పాను నేను. ఎండు ఈయన రామకృష్ణ అన్నారు. మీకు ఎందుకండి గొడవ ఎండు అది ఇది అని చేస్త నేను చేస్తాను సినిమాలో, మరి బా ఏంటి చెప్పండి, మరి మనదంతా ఒక పద్ధతి ఉంది, నాదో బడ్జెట్ ఉంది, చెప్పండి ఎంత అని ఇద్దరు దోళ్ళ బజారు ఉంటుంది కదండి, ముసిగేసి మాట్లాడుకుంటారు ఇలాగ
హ్మ్. ఆ!
రేటు. అలాగే రాఘవ్ గారు ఒక రేటు చెప్పడం, చిరంజీవి గారు ఒక రేటు పెట్టడం, రాఘవ్ గారు ఒకటి చెప్పడం, చిరంజీవి గారు ఒకటి చెప్పడం. తర్వాత చిరంజీవి గారు కోపం వచ్చిన లెవెల్లో లేచిపోయాడు ఆయన. ఏమండి నేను ఒకటి చెప్తున్నానండి, పాపం మొగల్తూరు మా కుర్రోడు వచ్చాడు, నేను ఫ్రీగా చేస్తున్నాను, మీకు వెళ్ళండి, నాకు అంతే, అలాంటి కొత్త వాళ్ళు నేను ఎంకరేజ్ చేస్తానండి అన్నారు. ఆ ఫ్రీగా అయితే నాకు వద్దు అయ్యా, నాకు మా అది ఇది నాకు పోనీ మీరు ఎంతో కొంత ఇవ్వండి నేను చేస్తాను అనేటట్టుగా వెళ్ళు అయితే ఓకే, ఆయన ఓకే చేసి వెళ్ళిపోయాడు ఆయన. కానీ చిరంజీవి గారు మళ్ళీ పిలిచారు, నాకు వచ్చి నైట్ నువ్వు కథ చెప్పాలి, కథ నచ్చితే చేస్తా అన్నారు. అని గిరి రోడ్లో ఉండేవారు ఇప్పుడు ఆయన. నైట్ తొమ్మిదింటికి వెళ్ళా, మంచి హార్లిక్స్ ఇచ్చి ఆయన త్రీ అవర్స్ కథ చెప్పాను.
హ్మ్.
మళ్ళీ హార్లిక్స్ తాగుతావా అన్నారు ఆయన. అమ్మ బాబా ఏంటి ఈయన ఇలా అంటున్నారేంటి, తాగు అని నాకు వద్దండి అన్న. హార్లిక్స్ తాగు అన్నారు. హార్లిక్స్ ఇచ్చారు ఆయన. నువ్వేం టెన్షన్ పడవు కదా అన్నారు. పండు సార్ చెప్పండి సార్ ఏంటి అని. నాకు నా క్యారెక్టర్ అంత పెద్ద నచ్చలేదయ్యా అన్నారు. అదేంటి సార్ అన్నా, కానీ పూర్ణిమ క్యారెక్టర్ నచ్చింది, సంగీత క్యారెక్టర్ నచ్చింది, కథ నచ్చింది, వీళ్ళందరిలో నేను తిరుగుతున్నాను కదా అందుకని నేను నచ్చా, అందుకు చేస్తున్నా అన్నారు.
అబ్బా!
అది నేను చప్పట్లు కొట్టింది ఎందుకంటే ఆ రోజు చిన్నప్పుడు కూడా ఒక హీరోకి ఎప్పుడు తన క్యారెక్టరు తను తను బాగుండాలి అనేది చూసుకుంటాడు కదా ఆయన.
హ్మ్.
అది కాకుండా ఆయన ఇన్ని పాత్రలు నచ్చాయి నాకు, ఇంత కథ నచ్చింది, ఈ కథలో నేను తిరుగుతున్నాను కాబట్టి నేను చేస్తా అని చెప్పారే, గ్రేట్ చిరంజీవి గారు. నేను ఎంతో అప్రిషియేట్ చేసుకున్నా మనసులో. అందుకని ఇప్పటికీ ఆయనకు ఆ సినిమాలో ఇంట్లో ఎదురులో వస్తుంటే ఆయన క్యారెక్టర్ ఎంత గొప్పగా ఉంటుందంటే నన్నే నేను చూసుకున్నట్టు ఉంటుంది ఆ క్యారెక్టర్. న్యాచురల్గా, చాలా న్యాచురల్గా చాలా బాగా చేశారు ఆయన.
నిజమే.
అందుకని అలాగ స్టార్ట్ అయింది. మేము పోడూరులో షూటింగ్ స్టార్ట్.
హ్మ్.
అంత రాఘవ్ గారు షూటింగ్ స్టార్ట్ అయ్యేదాకా మాత్రం టెన్షన్గా ఉంటారు ఆయన. ఇది ఆయన గురించి కాదు, కొత్త డైరెక్టరు ఫస్ట్ షాట్ ఎలా తీస్తాడు, ఫస్ట్ షాట్ కానీ ఆయనకి బెసిగిందంటే అప్పుడు కూడా మానేస్తాడు ఆయన సినిమా, అంత షార్ప్ ఆయన.
హ్మ్.
సరే అని చిరంజీవి గారు వర్షాకాలం అది, వర్షం బాగా, అది చిరంజీవి గారు వస్తున్న ఫియట్ కారు దారిలో ఆగిపోయింది బురదలో పడి.
కరెక్ట్గా ముహూర్తం టైం వచ్చేసింది. అబ్బా ఏంటి రాఘవ్ గారు ఒకవేళ ముహూర్తం కోసం నేను వెయిట్ చేస్తే మళ్ళీ తీసేస్తాడు ఆయన అని, ఏంటిది మరి చూడండి డెసిషన్ తీసుకోండి టైం అయిపోయింది నాకు అని అప్పటికే ఆయనకి ఇరిటేషన్ స్టార్ట్ అయిపోయింది రాఘవ్ గారికి.
ఆ!
సరే సార్ అని, సార్ నేను పూర్ణిమ తీర్థం సార్ అన్నాడు. తీసుకోండి అన్నాడు. ఇప్పుడు పూర్ణిమను గోవా రెడీ చేయించి పూర్ణిమ మీద షాట్ తీసాడు, నవ్వుతూ వస్తున్న షాట్. అందరూ చప్పట్లు కొట్టారు, అందరూ బ్లెస్ చేస్తారు. పాలకొల్లు నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, రాఘవ్ గారి ఫ్రెండ్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. వచ్చిన వెంటనే ఇంతలోగా కెమెరా అసిస్టెంట్ మోహన్ పరిగెట్టుకుంటూ వచ్చాడు. సారీ సార్ బ్యాటరీ కనెక్షన్ ఇవ్వలేదు సార్ నేను అంటే అంటే మిలిటరీలో కూడా ఎప్పుడు అంత డిసిప్లిన్గా తిరగరండి.
అయ్యో!
అందరూ ఒకసారి ఠక్మని నన్ను చూశారండి, ఏంటి వీడి భవిష్యత్తు ఇలా అయిపోయింది ఏంటి, ఫస్ట్ షాట్ ఇలా అయిపోయింది. అందరూ రాఘవ్ గారి దగ్గర నుంచి, రాఘవ్ గారు అయితే చిన్న పళ్ళు నూరడం అలాంటివి ఉన్నాయి.
ఆ!
అందరూ సైలెంట్, అందరూ కూర్చుని ఉన్నారు, నేను కూర్చుని ఉన్నా. పూర్ణిమకి ఏం జరిగిందో తెలియదు పాపం, తింగరమ్మాయి. ఇలాంటప్పుడు చిరంజీవి గారు వచ్చారు.
ఓకే.
వచ్చినప్పుడు ఆయనకి పరిస్థితి అర్థమైంది. ఆయనకి ఆయన ఏ రామకృష్ణ ఏంటిది అసలు, నువ్వు మా దగ్గరికి వచ్చావు, వేషం అన్నావు, సీన్ చెప్పావు, అన్నీ చెప్పావు, నాతో ముహూర్తం షాట్ తీస్తాన్నావు కదా నువ్వు, మరి నేను వచ్చేలాగా ఐదు నిమిషాలు లేట్ అయింది, మరి ఇంకోటి మీద తీసేస్తావు నువ్వు, అందుకే ఇలా అయింది. చూడు ఇప్పుడు నా మీద తీ నువ్వు, ఇది వన్ ఇయర్ ఆడుద్ది ఈ సినిమా, కమాన్ రాఘవ్ గారు చూడండి అందరూ కూడా వస్తుంది అది దానికి. ఓ అక్కడికక్కడే చొక్కాలు మార్చేసుకుని అన్నీ మార్చేసుకుని మేడం నుంచి నడిచి వచ్చే షాట్ అది గోరింకా అని అది యాక్ట్ చేశాడు ఆయన.
హ్మ్.
అందుకని అక్కడ ఉండే ఆ సైలెన్స్ని ఆయన బ్రేక్ చేసి మళ్ళీ యాక్టివ్ చేసాడు. సో అలాగా ఆ సినిమా అనేది స్టార్ట్ అయ్యి ఫస్ట్ అందరూ కలిసి అందరూ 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 కోఆపరేట్ చేయబట్టే ఆ సినిమా అంత పెద్ద హిట్ అయింది, అంత త్వరగా అయింది.
హ్మ్. సార్ ఆల్మోస్ట్ ఆ బిగినింగ్ నుంచి వచ్చిన సినిమాలన్నీ ఆల్మోస్ట్ ఒక్కొక్కటి ఆరు వందలు ఏడు వందల రోజులు ఆడాయి కదండి.
ఎవరు పదకొండు పదిహేను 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 సినిమాలు వన్ ఇయర్ అయింది.
ఇంట్లో రామయ్య, తరంగిణి, తర్వాత తలంబ్రాలు. ఆ!
అన్నీ నాకంటే ఆడడానికి కారణం నా నా కృషి కావచ్చు, ఏమైనా కావచ్చు, నా యాంబిషన్ కావచ్చు. బట్ దాని ప్రొడ్యూసర్లు కూడా అలా దొరికారు.
అవును.
ఎప్పుడు డైరెక్టర్కి కావాల్సింది ఏంటంటే టాలెంట్ దానికంటే ప్రమోట్ చేసే ప్రొడ్యూసర్ ఎప్పుడు కావాలి, మనల్ని అర్థం చేసుకునే ప్రొడ్యూసర్ కావాలి. ఓకే బాగా తీస్తాడు అనే నమ్మకం, కథ మీద నమ్మకం ఉంటే వాళ్ళు మనతో ఉంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఎన్ని అచీవ్మెంట్స్ అయినా చేయగలం. అందుకే అంత పెద్ద పెద్ద బ్యానర్స్లో పెద్ద పెద్ద హిట్స్ వచ్చినాయి నాకు అన్నీ కూడా.
ఒక్క విషయం అండి, ఇప్పుడు ఇన్ని సినిమాలు ఇన్ని వెంట వెంటనే హిట్స్ ఒకటెంబటి ఒకటి ఒకటెంబటి ఒకటి వచ్చాయి. ప్లస్ జానర్స్ కూడా అన్ని డిఫరెంట్, ఒక ఒక దానికి ఇంకో దానికి పొంతన లేదు, పోలిక లేదు.
యా
పైగానే ఇంకొకటి విన్నాను ఏంటంటే ఒక సంవత్సరంలో మీరు ఐదు సినిమాలు చేశారట, అది కూడా ప్యారలల్గా చేశారట, అవునా?
ఐదు సినిమాలు కదండి.
ప్యారలల్గా
తొమ్మిది సినిమాలు చేసి, తొమ్మిది పదమూడు.
అంటే ఒక ఒక చోట ఒక సినిమా షూ- షూట్ చేస్తూ ఇంకో చోట ఇంకా కన్ఫ్యూజ్ అవ్వరా సార్?
అవును, ఏముండదు, కన్ఫ్యూజ్ ఏముండదు ఫస్ట్. ఎందుకంటే ఫస్ట్ నేను స్క్రిప్ట్ పక్కాగా చేసుకుంటాను. స్క్రిప్ట్ బ్రెయిన్లో ఉంటుంది. మీరు అర్ధరాత్రి వచ్చి లెగ్గొట్టినా సరే ఓ వెళ్ళి షార్ట్ పెట్టగలను, ఆ లెవెల్లో స్క్రిప్ట్ ఉంటుంది నాది అంతా కూడా.
మ్మ్.
ఇంకోటి ఏంటంటే అప్పుడు మద్రాసులో చాలా అవైలబిలిటీ ఉండేదండి. అంటే ఆర్టిస్టులు అందరూ కూడా మద్రాసులోనే ఉండేవారు అందరూ కూడా. ఇప్పుడు ఒకవేళ ఎవరిదైనా షూటింగ్ క్యాన్సిల్ అయితే ఇంకోళ్ళకి ఫోన్ చేసేవారు అనమాట, నాకు షూటింగ్ క్యాన్సిల్ అయిందండి మీరు పెట్టుకుంటారా అని. అందుకని అందరూ అక్కడే ఉండేవారు కాబట్టి సెవెన్ టు నైన్ ఒక పిక్చర్ చేసేవాడిని, నైన్ టు వన్ ఒక పిక్చర్ చేసేవాడిని, టూ టు సిక్స్ ఒక పిక్చర్ చేసేవాడిని.
మ్మ్.
ఆర్టిస్టులు అందరూ కూడా కోఆపరేట్ చేస్తే నైట్ కూడా టెన్ దాకా కూడా చేసేవాడిని. సో అందరూ నా గొప్పతనం కంటే అవైలబిలిటీ ఉండేది అక్కడ. త్వరగా ఫినిష్ చేయాలి పిక్చరు, పిక్చర్ డిలే అవ్వకూడదనే బాధ అందరిలోనూ ఉండేది, ఆర్టిస్టుల్లో కూడా ఉండేది. కృష్ణ గారు ఒక సంవత్సరం ఇరవై మూడు సంవత్సరాలు రిలీజ్, ఇరవై మూడు పిక్చర్స్ రిలీజ్ అయినాయి కృష్ణ గారి.
మ్మ్.
ఆ స్పీడ్లో ఉండేది మద్రాసు అంతా కూడా. అలాగా
కానీ ఆ, రామకృష్ణ గారు యాక్టింగ్ వేరు, డైరెక్షన్ అన్నది it's a different ball game.
Yeah yeah
మీరు ఒక కాన్సెప్ట్ ఒక స్టోరీతో మీరు ట్రావెల్ అవుతూ సడన్గా దానికి వేరే జానర్ ఉన్న ఇంకో స్టోరీలోకి వెళ్ళిపోయి అది ఇది అది ఇది అన్నీ చెయ్యాలంటే కలగా పులగం అయిపోతుంది.
ఎక్సైజ్ అండి, ఏమవ్వదు ఎక్సైజ్. మనకి ఎప్పుడు డైరెక్ట్ అంటే ఎలా ఉండాలంటే మన బార్డర్ ఉంటుంది కదండి, మిలిటరీ బార్డర్, వార్ బార్డర్, ఆ వార్ ఫీల్డ్లో ఉండే సైనికుల్లో ఉండాలి మనం.
మ్మ్.
ఎప్పుడు ఇంకో పనే ఉందండి నాకు, ఇంకో పనే ఉంటుంది, స్క్రిప్ట్ అది పక్కాగా ఉండాలి.
మ్మ్.
ఇప్పుడు కూడా మీరు నా లెక్క కూడా ఆ సినిమా ఎలాగ షార్ట్ ఏంటి, షార్ట్ నెంబర్ ట్వంటీ ఫోర్ అంటే పెడతాను నేను, అంత అలర్ట్గా ఉంటాను నేను ఉంటాను. ఇంకొకటి, షూటింగ్ చేసేటప్పుడు ముందు నేను డబ్బింగ్ థియేటర్ కూడా పెట్టుకుంటా. ఇది డబ్బింగ్లో చేసుకోవచ్చు, ఇది ఎడిటింగ్లో చేసుకోవచ్చు, ఇది ఇలా చేసుకోవచ్చు, ముందు ఆర్టిస్ట్ తోటి కోఆపరేట్గా చేసేయాలి అని ఐదు ఆరు ఛానల్స్ నుంచి నేను ఎప్పుడూ వర్క్ చేస్తుంటాను ఇప్పుడు కూడా. అందుకని ఎప్పుడు కూడా కన్ఫ్యూజ్ అవ్వడం మాత్రం ఉండదు.
మ్మ్.
కన్ఫ్యూజ్ అయితే మాత్రం నేను చేయను, అలాగా అలా అవ్వకుండానే ఉంటాను స్క్రిప్ట్ అంతా కూడా ఎప్పుడు కూడా. అందులో సడన్గా కూడా నాకు గబుక్కుని ఇది చేయాలనిపిస్తుంది, నాకు ఈ చేంజ్ చేయాలనిపిస్తుంది. అంటే దాన్ని ఎక్కువ అనలైజ్ చేయను నేను, ఉన్న దాంతో చేంజ్ చేస్తుంటా.
మ్మ్.
నేను అంకుశం సినిమాలో ఒక పిచ్ ఒక మస్ దీనికి ఒక స్లమ్లో జీవిత చేత చెప్పించాలి పోలీస్ ఆఫీసర్, నేను చూశాను ఈ క్రైమ్ అని. దానికి రాజశేఖర్ ప్లాన్ చేస్తాడనమాట. చేసి ఒక అమ్మాయిని పుల్లలు కట్టి అమ్మాయిని కొడుతూ చెప్పు నువ్వు, చెప్పు నువ్వు, చెప్పు నువ్వు, చెప్పు నువ్వు అంటాడు. ఆ అమ్మాయిని కొట్టేస్తాడు. ఆ అమ్మాయిని కొడితే అప్పుడు జీవిత చూసి ఆ అమ్మాయి కాదు నేను చూశాను అంటాడు. అలా బయటపడుద్ది అది. ఇంతలోగా ఆ అమ్మాయి ఎవరంటే పోలీస్ ఆఫీసర్.
ఇది నాకు అప్పటికప్పుడు ఇలా చేస్తే బాగుంటుంది అని ఫీలింగ్ వచ్చింది నాకు. ఓకే బాగుందని ఎలాగ ప్రొడ్యూసర్ చెప్పాలి, శ్యామ్ గారు రండి అని శ్యామ్ గారికి చెప్పాను. ఇదండి ఇలా చేస్తే బాగుంటుంది, ఓకే అని గవ్వ కారు వేసుకెళ్ళిపోయాడు ఆయన. ఏంటి ఎక్కడికి వెళ్ళాడు ఈయన అని అంటే పది నిమిషాలు వచ్చాయండి ఆయన. ఒక అమ్మాయిని తీసుకొని, ఆ అమ్మాయి నార్త్ ఇండియన్ రిసెప్షనిస్ట్ అమ్మాయి, ఆ అమ్మాయిని తీసుకుని ఈ అమ్మాయి అయితే బాగుంటుంది నీ క్యారెక్టర్కి, నాకు తెలిసి ఈ అమ్మాయి అంటే అమ్మాయి కూడా చేస్తారు ఉందండి.
హ్మ్.
అప్పుడు ఆ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ ఆ అమ్మాయి చేత చేయించాం. అప్పుడు శ్యామ్ గారు అన్నారు, ఉండండి ఈ షూటింగ్ ఇవాళ వద్దు అన్నాడు ఆయన. ఏంటంటే రేపైతే ఇంకా బాగా తీస్తారు కదా, బాగుంది మంచి సీను అన్నారు. ఇవాళే తీస్తాను సార్ నేను, ఇందులో తేడా ఏమి ఉండదు, అది తప్పు అవుద్ది నా పాలసీ. కానీ అప్పటికప్పుడే తీసాం, సిక్స్ ఓ క్లాక్ అలా ఫినిష్ చేసాం. సినిమాలోనే హైలైట్. సో ప్రొడ్యూసర్ పక్క నుండి ఏంటి ఇప్పుడు చెప్తున్నారు డైరెక్టర్ గారు, అబ్బా ఇదేంటి అలా అనుకోలేదు కదా, కోఆపరేషన్.
హ్మ్.
అందుకని నా ప్రొడ్యూసర్లు ఎప్పుడు కూడా ఎన్ని సీన్లు అయ్యాయి ఇవాళ అని మాత్రం ఎప్పుడు నన్ను అడగలే, సీన్ ఎలా వచ్చింది అని మాత్రం అడిగేవారు. సో అలాంటి జానల్లో అలాంటి అలాగ నేను ఎప్పుడు కూడా అలర్ట్గా ఉంటాను.
హ్మ్.
కానీ నేనేంటి సెట్ సెట్లోకి ప్రొడ్యూసర్ వచ్చి మధ్యలో ఒంటి గంటకు వచ్చినా సరే ఆ సీన్ ఏంటో ఆయన తెలిసిపోతుంటుంది. ఓ ఐసీనా సార్, బాగుంటుంది సార్, బాగుంది మీరు చెప్పిన కరెక్ట్ అండి. అంత అలర్ట్గా ప్రొడ్యూసర్ ఉంటారు. నా స్క్రిప్ట్ నాకెంత బాగా తెలుసో ప్రొడ్యూసర్ కూడా అంత తెలిసేలా పెడతాను నేను.
హ్మ్. అంటే మీ మీకు వచ్చిన ప్రొడ్యూసర్‌లు అలా వచ్చారా? లేకపోతే మీరు అందరు ప్రొడ్యూసర్‌లతో అలాగే ఉంటారా?
అందరు ప్రొడ్యూసర్ని అలా తయారు చేస్తాం. ముందు తయారు చేసిన వాళ్ళు కొందరికి టాలెంట్ ఉంటుంది, కొందరికేమో దాని మీద గ్రిప్ ఉంటుంది, కొందరికి అర్థం చేసుకునే శక్తి ఉంటుంది, కొందరికి ఇది కావాలి అది కావాలని చేసి చెప్పే శక్తి ఉంటుంది, ఇది బాగాలేదని చెప్పే శక్తి ఉంటుంది కొందరికి.
ఆ!
ఇలాగ అందరిలో కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది.